మేష రాశి వారికి లాటరీ టికెట్ తగలబోతుంది. దేవుని అనుగ్రహంతో ఐదు వందల కోట్లకు అధిపతిగా కాబోతున్నారు. వెంటనే తెలుసుకోవాల్సిన విషయం, అసలు మేష రాశి వారికి ఐదు వందల కోట్లు ఎలా రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారికి లాటరీ ఎలా తగులుతుంది, మేషరాశి వారు ఐదు వందల కోట్లకు అధిపతి ఎలా కాబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో మీరు స్పష్టంగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు అసలు మేషరాశి వారికి అయితే ఈ డిసెంబర్ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే గనుక మేషరాశి వారికి ఆర్థిక స్థితి పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే ఈ మేషరాశి వారికి బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ముందుగా మేషరాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఈ మాసంలో అధికంగా మంచి స్థితిలో అయితే స్థిరపడడానికి ఇది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నగదు ప్రవాహం బహుళ మార్గాల నుండి కూడా సూచించబడుతుంది. మీ అనవసరపు ఖర్చులు కూడా తగ్గుతాయనే చెప్పాలి. మీకు ఈ డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి మీరు ఖరీదైన బహుమతిని కూడా అందుకుంటారనే చెప్పాలి. మీ కుటుంబ అవసరాలను తీర్చడానికి మీ వద్ద తగిన డబ్బు ఉంటుందనే చెప్పాలి. మీరు మీ వేగవంతమైన దిశలో మీ అప్పులను కూడా చెల్లిస్తారనే చెప్పాలి. మీ క్రెడిట్ సోల్ కూడా పెరుగుతుందనే చెప్పాలి. మీ బ్యాంక్ రుణాలు ఎటువంటి అవాంతరాలు లేకుండా ఆమోదిస్తారనే చెప్పాలి. కొత్త ఇల్లును కొనడానికి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్న నిర్మాణ ప్రాజెక్టులు కూడా పూర్తవుతాయనే చెప్పాలి. మీరు మీ కొత్త ఇంటికి మారడంలో ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కుజుడు మంచి స్థానంలో ఉండడం వల్ల మీ పేరు మీద కొత్త ఆస్తులను నమోదు చేయించుకోవడంలో విజయవంతంగా సాధిస్తారనే చెప్పాలి. కొత్త కారును కొనడానికి కూడా ఇది చాలా మంచి కాలంగా చెప్పుకోవచ్చు. కానీ డిసెంబర్ ఇరవై మూడు నుండి ఎక్కువగా ఖర్చులు అయితే ఉంటాయనే చెప్పాలి. మొత్తం మీద మీ జీవితంలో ఆర్థికంగా బాగా స్థిరపడడానికి అవకాశాలు ఎలా పొందాలో చూసుకోండి. మీ అనవసరపు ఖర్చులు మాత్రం తగ్గించుకుంటే మీరు చాలా ఆర్థికంగా అయితే స్థిరపడతారని చెప్పవచ్చు. ఇక మేషరాశి వారి యొక్క పెట్టుబడుల విషయాలకి వస్తే మీరు గత రెండు నెలలుగా మీ ట్రేడింగ్లో బాగా రాణిస్తూ ఉండవచ్చు. మీ స్పెక్యులేటివ్ ట్రేడింగ్ను నుండి మీకు మంచి లాభాలను కూడా సంపాదించుకోవడానికి ఈ నెల మీకు చాలా పెద్ద అదృష్టాన్ని ఇస్తుందనే చెప్పాలి. ఆప్షనల్ ట్రేడింగ్ మిమ్మల్ని ధనవంతులు చేయబోతుందని కూడా చెప్పవచ్చు. జాతకంలో మీకు అనుకూలమైన మహర్దశ నడుస్తున్నట్లయితే మీరు ఈ ఈ సమయంలో ధనవంతులు అవుతారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహము లేదు. దీర్ఘకాలిక డబ్బును పెట్టుబడులుగా పెట్టి కూడా ఇది మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. భూమి, నివాసము, గృహం వంటి రియల్ ఎస్టేట్ ఆస్తులపై డబ్బు పెట్టుబడిగా పెట్టడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇది మీకు చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ఎందుకంటే మీరు డిసెంబర్ ఇరవై మూడు నుండి ఆకస్మికంగా మీ అదృష్టాన్ని కోల్పోవచ్చు. బృహస్పతి తిరోగమనానికి వెళ్ళినందున మరియు బుధుడు మీ ఏడవ ఇంట్లోకి ప్రవేశించినందున ఈ నెల చివరి వారంలో మీ పెట్టుబడులపై మీకు నష్టాలు ఉండవచ్చు. శుభవార్త ఏమిటి అంటే దీర్ఘకాలిక పెట్టుబడులను మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మీకు సమయం అయితే బాగానే ఉంటుంది. మీరు మీ పెట్టుబడులను దీర్ఘకాలికంగా ఉంచినంతకాలం మీరు ఈ దశను చాలా సులభంగా అయితే దాటేయగలుగుతారనే చెప్పాలి. ఇలా ట్రేడింగ్ విషయాల్లో కొన్ని మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను కనిపిస్తున్నాయి. ఇక మేష రాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే మీ రెండవ ఇంట్లో బృహస్పతి, మీ మూడవ ఇంట్లో కుజుడు మరియు ఆరవ ఇంటిలో కేతువు ఉండడం వల్ల మీకు మంచి ఆరోగ్యం సమకూరుతుందనే చెప్పాలి. మీ కొలెస్ట్రాల్, బీపీ అన్ని సమస్యలు కూడా సాధారణ స్థితికి అయితే తగ్గుతాయనే చెప్పాలి. శారీరక మానసిక సమస్యలకు శక్తిని కూడా నింపి ఉంటుందనే చెప్పాలి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీ రెండవ ఇంట్లో పై బృహస్పతి తిరోగమనం మరియు మీ ఏడవ ఇంటిపై బుధుడి మంచి అదృష్టాన్ని చెడును ప్రభావితం చేస్తుందనే చెప్పాలి. ఇలా ఆరోగ్యం అయితే కూడా మేషరాశి వారికి చాలా బాగానే కనిపిస్తుందనే చెప్పాలి. ఇక మేషరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలించినట్లయితే మీరు సంబంధాలతో బంగారు క్షణాలను ఆనందిస్తారనే చెప్పవచ్చు. మీ ఎనిమిదవ ఇంట్లో శుక్రుడి సంచారం మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. మీ కొడుకు మరియు కుమార్తె వివాహ నిశ్చయం చేయడంలో మీరు సంతోషంగా ఉంటారనే చెప్పాలి. శుభ కార్యక్రమాలు చేయడానికి ఇది మీకు మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. మీరు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు బంధువులతో ఆనందంగా గడపగలుగుతారనే చెప్పాలి. ఏదైనా నిర్మాణ ప్రాజెక్టులను చేయడానికి, మీ ఇంటిని పునర్నిర్మాణం చేయడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మీ ప్రేమ జీవితం పరిశీలించినట్లయితే మీరు రిలేషన్షిప్లో ఉన్నట్లయితే డిసెంబర్ ఇరవై నాలుగు మొదటి వారంలో కొన్ని సంబంధాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీకు తగిన భాగస్వామి అయితే లభిస్తారనే చెప్పాలి. వివాహిత జంటలకు వైవాహిక ఆనందం అద్భుతంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న జంటలకు సంతానం కలుగుతుందని కూడా చెప్పవచ్చు. వివాహిత జంటలకు సమస్య సంతాన సమస్యలు అయితే కొనసాగకుండా ఈ సమయంలో సంతానం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. పిల్లల విషయంలో కూడా అయితే ఈ మేషరాశి వారికి బాగానే కనిపిస్తుంది. పిల్లలు పుట్టాక మీ కుటుంబ జీవిత వాతావరణంలో సంతోషం అయితే నెలకొంటుందనే చెప్పవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో మరియు సంబంధాల్లో బాగా స్థిరపడడానికి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. మీరు డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఫలితాలు కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా చూసుకొని అయితే పనులు చేసుకుంటూ ఉండండి. ఇలా మేషరాశి వారికి అయితే బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. ఇక మేషరాశి వారి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపారపరమైన జీవితం కూడా బాగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. గతంలో ఏవైతే వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలని అనుకుంటూ ఆగిపోయినట్లయితే ఈ సమయంలో ఆ వ్యాపార ఒప్పందాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. ఇలా మేషరాశి వారికి అయితే అన్ని విధాలుగాను కూడా కలిసి వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మేషరాశి వారికి అయితే ఇలా అన్ని విధాలుగాను కూడా బాగానే కనిపిస్తుంది.
చూశారు కదా మేష రాశి వారికి లాటరీ టికెట్ ఎలా తగులుతుందో, దేవుడి అనుగ్రహం ఐదు వందల కోట్లకు ఎలా అధిపతి కాబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.